కార్యక్రమానికి విచ్చేసిన మన అన్నగారు ఎమ్మెల్యే గారు జయరమణ గారికి, ఈ వార్డు కౌన్సిలర్ గారికి, TDP ward incharge Sai గారికి, అదే జనసేన నాయకులు మణికంఠ అన్న గారికి, పట్టణాధ్యక్షులు బండారు ఆనంద్ గారికి, ఎంఆర్ఓ గారికి, మన స్పెషల్ ఆఫీసర్ గారికి, ఈ వేదిక మీద ఉన్న ప్రజా ప్రతినిధులకు, ఈ వేదిక మీద ఉన్న అక్క చెల్లెమ్మలకు, పార్టీ కార్యకర్తలకు, సీనియర్ నాయకులకు అందరికీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఈరోజు మీరు జనము దగ్గరికి వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలనే ఒక గొప్ప కార్యక్రమాన్ని, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాడు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ఈరోజు వన్ సైడ్గా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలన చూసిన తర్వాత ఒక మంచి ముఖ్యమంత్రి కావాలని మన రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చెప్పి నమ్మి ఈరోజు దాదాపుగా రాష్ట్రంలో 175 సీట్లకి 164 సీట్లు ఘన విజయంగా ఈరోజు ప్రభుత్వం మన అధికారంలోకి రావడం జరిగింది. ఇదే ఒక శుభ సూచకం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీరు ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులుగా ప్రజలు మనం నమ్మి ఓటేశారు. మనం ఎమ్మెల్యేలు అయినాం, మంత్రులైనాం, ఎంపీలైనాం, కానీ మనం ఎలాంటి పరిస్థితుల్లోనా మరవకూడదు, ఖచ్చితంగా ప్రజల్లోనే ఉండాలని చెప్పి ఈరోజు 100 రోజు కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. ఇది ముఖ్య ఉద్దేశం. మనము మన ప్రభుత్వంలో మనం అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రజలకి మనం మాటిచ్చాం. మాటిచ్చిన ప్రకారంగా సూపర్ 6 ప్రోగ్రాంలు కూడా మనం ప్రజలకి మాటిచ్చాం. మాటిస్తూ ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు మనం నెరవేరుస్తూ పెన్షన్లు అయితేనేమి, అదేవిధంగా ఈరోజు దీపావళి కానుకగా అక్క చెల్లెమ్మలకి సంవత్సరానికి మూడు సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఇస్తామని మాట చెప్పాడు కదా. ఖచ్చితంగా దీపావళి రోజు మీకు ఖచ్చితంగా సిలిండర్ ఇచ్చే కార్యక్రమం కూడా మన ముఖ్యమంత్రి ప్రవేశపెడతాడు. కానీ ఈరోజు ప్రతిపక్షం ఏమంటుంది తెలుసా? కేవలం మనం ప్రభుత్వం ఏర్పాటు చేసి కేవలం 3 నెలలు మాత్రమే అయింది, మీరు చెప్పింది చేశారా? మీరు వాగ్దానాలు ఇచ్చారు, ఆరు హామీలు ఇచ్చారు, మీరు చేశారని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు క్వశ్చన్ వేస్తున్నారు కదా. ఈరోజు చూపించాడు ఆయన ఆ నాయకుడు ఎటువంటి వాడని. ఈరోజు విజయవాడలో వరదలు వస్తే ఈరోజు ఒక 75 సంవత్సరాలు కలిగిన ఒక నాయకుడు జనములో అహర్నిశలు నిద్ర లేకోకుండా ఈరోజు ప్రజల్ని 15 రోజుల్లోనే పరిష్కారం చేసి రాష్ట్రం మొత్తం ఉండే మున్సిపాలిటీలో ఉండే కమిషనర్లని మొత్తం తీసుకొని పోయి అక్కడికి ఆ రోజు 15 రోజుల్లోనే ఏర్పాటు చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ కష్టాలు తగ్గట్లుగా వాళ్ళకి తోడుండి వాళ్ళకి ఇంటిలో ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళు తినేదానికి కష్టంగా ఉన్నా కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తీరుస్తూ ఈ రోజుతో పూర్తిగా చేసుకొని మీరు జనంలోకి వెళ్ళండి, ప్రజాప్రతినిధులుగా జనంలోకి వెళ్ళండి, మీరు మాట ఇవ్వండి. మన ప్రభుత్వం ప్రజలకి మాట ఇచ్చాం కదా, సూపర్ 6 ప్రోగ్రామ్ ఖచ్చితంగా మనం మాట ఇచ్చాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తిగా ఆరు ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా నెరవేరుస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఛాలెంజ్గా 100 సంవత్సరాల ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రికి ఛాలెంజ్గా తీసుకొని ప్రజలకు వెళ్ళాలని చెప్పి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. మంచి ప్రభుత్వం, మంచి ముఖ్యమంత్రి, మీరైతే నమ్ముకున్న ఒక మంచి ముఖ్యమంత్రి, ఒక విజన్ ఉన్న నాయకుడు కావాలని చెప్పి మీరు అందరూ కూడా కోరుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసుకున్నారు కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, మన వాడ వాడన అభివృద్ధి అవుతుంది, పల్లె పల్లెల అభివృద్ధి అవుతుంది. మన చదువుకున్న మన పిల్లలు కూడా ఈరోజు ఉద్యోగాల అవకాశాలు ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పి 1600 ఈరోజు జాబులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఆశీర్వదించారు. ఆశీర్వదించిన తగ్గట్లే మీరందరూ ఏమైతే ఆశీర్వదించారో ఆశీర్వదించిన తగ్గనే ఈరోజు పరిపాలన మీ అందరికీ ఇంటింటికి పరిపాలన ఇచ్చే కార్యక్రమం మన ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా మీరందరూ కూడా ఒక కొత్త ఎమ్మెల్యేను కూడా మీరు ఏమైతే ఆశించారో ఖచ్చితంగా మన గుమ్మనూరు జయరామన్న గారిని మీరు ఎమ్మెల్యేగా చేసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏమైతే ఆ జయరామన్న గారు మంచిది చేస్తారని చెప్పి నమ్మకంతో మీరు ఎమ్మెల్యే గారు చేశారు. కాబట్టి ప్రతి దినం, ప్రతి క్షణం మీ ఇంటే ఉండి, మీ దగ్గర ఉండి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ అందరికీ, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.